ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు అమ్మవారి యొక్క అద్భుతమైన శ్లోకాలు నిన్న ఒకటి తెలుసుకున్నాం. ఇవాళ రెండవ శ్లోకం స్మరించి అమ్మవారిని ధ్యానించి అరవై రెండవ లహరిలో ప్రవే ప్రవేశిద్దాం. అంబామోహిని దేవతా త్రిభువని హ్యానంద సంధాయిని వాణీ పల్లవ పాణి వేణుమురళీగాన ప్రియాలోలిని కళ్యాణీ హ్యుడురాజబింబవదన ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. చిద్రూప అని పాఠాంతరం. చిద్రూప పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. అరవై రెండవ లహరి. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతిదంతచ్ఛదరుచే ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత నబింబం తద్బింబ ప్రతిఫల రాగాదరుణితం నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారూఢుం కథమివ విలజ్జేత కళయా. సుదతి, సుదతి అంటే మంచి దంత పంక్తి కలిగినటువంటి అమ్మవారు. అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక సౌందర్యం ఎంత గొప్పది. సుదతి చక్కని పలువరుస కలిగిన ఓ జగన్మాత, ప్రకృత్యా రక్తాయాహ సహజంగా ఎరుపు రంగు కలిగినటువంటి తవాని యొక్క దంతచ్ఛద రుచేహ దంతాలను ఆవరించినటువంటి పెదవుల కాంతికి సాదృశ్యం సామ్యమును పోలికను ప్రవక్ష్య చెప్తానమ్మా. విద్రుమలత పగడపు తీగ దాని యొక్క ఫలం పండును జనయతు పుట్టించునుగాక. అంటే పగడాల తీగ ఉంటుంది, ఆ తీగకు వచ్చేటటువంటిదే పగడం, అది కొంతవరకు సాదృశ్యం పొందుతుంది. తద్బింబ ప్రతిఫలన రాగాత్, తద్బింబ ప్రతిఫలన రాగాత్ ఆ పెదవుల యొక్క ఆకారము ప్రతిబింబించడం వల్ల అది ఎలా ఉంది? అరుణితం ఎర్రగా ఉన్నటువంటి బింబం దొండపండు కలయా అది షోడశ కళా పరిపూర్ణమైనటువంటి అద్భుతమైన తులాం సామ్యమును ఆరూఢం పొందుటకు కథమివ నవిలజ్జేత ఎందుకు సిగ్గుపడకుండా ఉంటుంది అంటే ఆ దొండపండు కూడా, ఎర్రని దొండపండు కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన ఆ పెదవుల అరుణిమకు సాటి కాలేకపోతుంది అని అర్థం.
అమ్మవారి యొక్క పెదవులు ఎలా ఉన్నాయి? దొండపండు పొగడాలు పగడాలు వాటి రంగుతో ఉన్నాయి అనిపిస్తూ అని చెప్తుంటారు. మామూలుగా మహిళల పదవులు, మహిళా స్త్రీమూర్తుల యొక్క అధరో అధరోష్టములను వర్ణిస్తుంటారు. కానీ అమ్మవారి యొక్క ఆ దా అధరోష్ట సౌభాగ్యం సామాన్యమైందా? అవి ఎందుకు పనికిరావు? దొండపండు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, అలాగే పగడాల యొక్క అరుణిమ వర్ణం కానీ అది సామ్యం కాదు. ఎందుకంటే దొండపండుకు బింబం అని పేరు. బింబం అంటే ఏమిటి? ప్రతిఫలించిన రూపం. దొండపండు అమ్మవారి యొక్క పెదవుల రంగు ప్రతిఫలించడంటే దొండపండుగా రంగు వచ్చింది. అలాంటి విశేషమైన అమ్మవారి పెదవితో అది సామ్యం ఎలా పొందుతుంది? కాదు కదా. అమ్మవారి పెదవి అద్భుతమైన అరుణిమ వర్ణంతో ఉంది, కానీ దొండపండు బాగా ఎర్రగా ఉంది. కానీ సామ్యం అది సామ్యంతో ఆ సామ్యం పొందలేకపోతుంది. అంతేకాదు, ఇంకా పగడపు తీగ ఎలా ఉంటుంది? పగడపు తీగ పడగ పగడపు తీగపై వచ్చినటువంటి ఆ పగడాలు బాగా పండితే తప్ప ఆ అరుణిమ రాదు. కానీ అమ్మవారి యొక్క అధరోష్టములు అంతకంటే విశేషమైన అరుణవర్ణంలో ఉన్నాయి కనుక ఈ పగడపు తీగల తీగలపై ఉన్నటువంటి పగడాలు కూడా అమ్మవారి పెదవులతో సామ్యం పొందలేకపోతున్నాయి. అలాంటి విశేషమైన సౌభాగ్యం అమ్మవారి యొక్క అధరోష్టముల అరుణిమ వర్ణ విశేషం. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచే ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారూఢుం కథమివ విలజ్జేత కలయా. ఆ కళ ఎక్కడొస్తుంది? అమ్మవారికి సహజమైనటువంటి కళ ఉంది. ఆ కళ వాటికి వస్తుందా? ఏదో పోలుస్తుంటారు దొండపండులా ఎర్రగా ఉంది పెదవని. కానీ అమ్మవారి యొక్క ఆ అధరోష్టముల అధర అధరం అంటే కింది పెదవి, ఓష్టం అంటే పై పెదవి, ఆ రెండిటి యొక్క అరుణిమతో ఇవి సమానం కావు అని అద్భుతంగా వర్ణించారు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.